రావాలి అండర్ పాస్ రావాలి మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అయ్యి కూడా త్వరలోనే ప్రజల ముందర పెడతాం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం ఆల్రెడీ శాసనసభ్యులు అందరినీ కలుస్తున్నానమ్మా నా దృష్టితోతే ఆ సమస్య రాలేదు అందరితోనే మారుతున్నా నా దృష్టితో రాలేదు ఒకరిద్దరు అధిక అధికారులు ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నారు అంటే ఏంటంటే కక్ష సాధింపు భాగంగా ఏదో ఆలోచన ఏదో మాకు లేదు అందరినీ తీసేయాలని ఆలోచనలు మేము లేము ఎవరైతే పని చేయగలుగుతారో ఎవరైతే బాగా చేశారు గతంలో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మాపైనది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు మేము వదిలిపెట్టే పరిస్థితి ఉండదు అది క్లారిటీగా ఉన్నాను సో తప్పనిసరి ఇన్ఛార్జ్ మంత్రులు కేబినెట్ లో నిర్ణయించి వేస్తారు దాన్ని బట్టి ఇన్ఛార్జ్ మంత్రి గారు అందరితో కూర్చుని లోకల్గా ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు నూట అరవై నాలుగు శాసనసభ్యులు గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా వైకాపాకు బుద్ధి రాదు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకునే లేదు ఎవరిన వచ్చి కూటమిలో చేరాలనుకుంటే రాజీనామా చేసి రావాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పినారు గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎన్నికలు ఎట్లా జరిగినాం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టులు చేసి బయటకు రానికుండా అనేక ఇబ్బందులు పెడతాం జరిగింది అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి గెలుస్తాం జరిగింది దాంట్లో భాగంగా వాళ్ళకి సూపర్ మెజారిటీ ఉంది సో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం చర్చించినప్పుడు పార్టీలో చర్చించినప్పుడు చాలా స్పష్టంగా నో హార్స్టెడ్ నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు చాలా క్లియర్గా ఉన్నాను ఏమైనా పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పండి అప్పుడే మనం ఏమైనా చేద్దాం తప్ప లేదంటే ఏదో ఒక ఎమ్మెల్సీ గెలిచేదానికి వాళ్ళని తీసుకుంటే కరెక్ట్ కానే కాదు చాలా స్పష్టంగా చెప్పాం

అసలు అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది సూటిగా ప్రశ్నిస్తున్నా ఆ ఫేక్ జగన్ ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు అన్న క్యాంటీన్ మూసేసింది మీరు మళ్ళీ మీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చారండి ఇంకోటి అడుగుతున్నా దాతలు రమ్మంటున్నా తప్ప అది అకౌంట్ ఇచ్చా అది ఏ అకౌంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అకౌంట్ ఎందుకంత భయపడుతున్నారు అంటే వాళ్ళలాగా లిక్కర్లో సొంత అకౌంట్లు మేము ఎప్పుడు పెట్టుకోం స్వామి వాళ్ళలాగా ఇసుకలో మేము సొంత అకౌంట్ పెట్టుకోం ఏ వచ్చినా ప్రభుత్వానికి ఇస్తాం ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది అన్న క్యాంటీన్లు వ్యవస్థగా ఏర్పాటు చేయాలి శాశ్వతంగా నడవాలనే ఆలోచనతో ఉన్నాం దాతులు వస్తారు దాతులు ఆదుకుంటారు ఒక నిధి ఏర్పాటు చేస్తాం ఆ నిధి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ కానీ అన్ని ఖర్చు పెట్టి అన్న క్యాంటీన్లు అద్భుతంగా నడిపిస్తుంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందర ఏ రంగు ఉండేదన్నా ప్రజలకు అదే హామీ ఇచ్చాం నువ్వు అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తామని చెప్పాం గతంలో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ అమలు చేస్తాం నో క్వశ్చన్స్ ఆల్ ఆన్సర్ ఇంకేం డౌట్స్ లేవు కదా అమ్మా ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే